ఎమర్జెన్సీ మార్షల్ లా ప్రకటించి పదవికి ఎసరు తెచ్చుకున్న సౌత్ కొరియా అధ్యక్షుడు యూన్ సుక్ యోల్ దేశ ప్రజలకు బహిరంగ క్షమాపణలు తెలిపారు. ఆయనపై విపక్షాలు తీసుకువచ్చిన అభిశంసన తీర్మానంపై మరికొద్ది గంటల్లో పార్లమెంటులో ఓటింగ్ జరగనుంది. ఈ నేపథ్యంలో ప్రజలకు బహిరంగ క్షమాపణ తెలిపిన యూన్ ఇంకోసారి అలాంటి తప్పు చేయనని ప్రకటించారు. మార్షల్ లా కారణంగా ప్రజల్ని ఆందోళనకు, తీవ్ర అసౌకర్యానికి గురి చేసినందుకు క్షమాపణలు తెలియజేస్తున్నానన్నారు. ప్రతిపక్షాలు దేశ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నాయని ఆరోపిస్తూ యూన్ సుక్ యోల్ ఇటీవల ఎమర్జెన్సీ మార్షల్ లా విధించారు. దానిపై తీవ్ర వ్యతిరేకత రావడంతో పార్లమెంట్లో ఓటింగ్ పెట్టి అత్యవసర స్థితికి వ్యతిరేకంగా విపక్షాలు తీర్మానాన్ని ఆమోదించాయి. ఫలితంగా గంటల వ్యవధిలోనే అధ్యక్షుడు ఎమర్జెన్సీని ఎత్తివేశారు. అనంతరం అధ్యక్షుడు పదవి నుంచి దిగిపోవాలని పట్టుపట్టిన విపక్షాలు పార్లమెంట్లో ఆయనపై అభిశంసన తీర్మానం తీసుకొచ్చాయి. సొంత పార్టీ నుంచి ఆయనకు మద్దతు కరవైంది. అధ్యక్షుడు ముందస్తు రాజీనామా అనివార్యమని అధికార పార్టీ చీఫ్ హాన్ డోంగ్ హూన్ ప్రకటించారు. ఈ క్రమంలో ఆయన్ని పదవి నుంచి తొలగించడం ఖాయంగానే కనిపిస్తోంది.